ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా మడకశిరమండలం గుండుమలగ్రామంలో ఇంటింటికివెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అనంతరం గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి.
చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. గుండుమల నడిబొడ్డున వెలసిన కరియమ్మ దేవత నుదుట దిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన.
అవును, అప్పుడు పెట్టాం.
తిరిగి అవును, అప్పుడు పెట్టి సార్. తిరిగి రెండు వేలు ఇస్తారు. తిరిగి మొన్న ఏడు వేలు ఇస్తారు. మా చంద్రన్న కార్యక్రమం మేము పండుగగా చేసిన ఈ పొద్దు మా పంచాయతీ అంతా.
ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చాం మీకు,
ఇప్పుడు ఈ పొద్దు నాలుగు వేలు ఇస్తారు సార్.
అందరికి ఇచ్చాం.
అందరికీ ఇచ్చినారు సార్. మీరు ఇచ్చిన దయతో మహానుభావులు మీరు పెట్టిన భిక్షతో మా బీదోడింటికి మీరు వచ్చిండేది కోటి వందనాలు.
ఉమ్. ఇప్పుడు ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు, ఎంతమంది మీ వాళ్ళు?
ఇద్దరు కొడుకులు.